Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం కార్తీక మాసంలో చివరి రోజు పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గాన్ని జరుపుకుంటూ ఉంటాం కదా. ఆ స్వర్గాన్ని ఏ రోజు జరుపుకోవాలి, అలాగే సమయం ఏంటి, అలాగే పోలి పాడ్యమి యొక్క కథ, ఇవన్నీ అయితే కనుక ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే కనుక చూడండి. అలాగే ఈ పోలి పాడ్యమి రోజు, అలాగే కార్తీక మాసం అంతట్లో ఉసిరి దీపాలు, పిండి దీపాలు ఇలా చాలా ప్రత్యేకం కదా. అలాగే 365 ఒత్తులు, పువ్వొత్తులు ఇలా గుళ్ళకి వెళ్తూనే ఉంటాం కదా. గుళ్ళకి వెళ్ళి ఈ కార్తీక మాసం మొత్తం అంతా కూడా చాలా పవిత్రమైంది కాబట్టి ఇలా పూజలు జరుపుకుంటూ ఉంటాం కదా. అలాగా కార్తీక మాసం ప్రారంభం రోజు ఎంత ఇంపార్టెంటో కార్తీక మాసం ముగింపు రోజు కూడా అంతే ఇంపార్టెంట్ కదా. ఇప్పుడైతే కనుక డేటు ఏ ఏ రోజు అన్నదైతే మాట్లాడుకుందాం.
స్వస్తి
శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం మొదటి రోజు అనమాట. అంటే 2024వ సంవత్సరం డిసెంబర్ 2వ తేదీన సోమవారం మనకి పోలిపాడ్యమిగా జరుపుకుంటాం. అంటే ఈ దీపాన్ని ఏ టైంలో వెలిగించాలి అంటే ఉదయం 6:20 లోపే వెలిగించేయాలి. అంటే మనకి చుక్కలు ఉండగానే, మనకి తెల్లవారుజామున 5 అలాగా ఆ టైంలో చుక్కలు ఉన్నప్పుడే మనకి ఈ పోలీస్ వర్గం దీపాలను అయితే కనుక వెలిగించేసుకోండి. నార్మల్గా అయితే డిసెంబర్ 1 ఆదివారం పగలు 11:03 నుంచి డిసెంబర్ 2 ఆదివారం పగలు 11:58 వరకు అయితే ఉంది. అయితే డిసెంబర్ 2న మార్నింగే 6:20 లోపు, అంటే దీపం చుక్కలు ఉన్న అప్పుడే మనం ఇలాగా వెలిగించుకొని పోలీస్ వర్గం దీపాన్ని అనేది వదులుకొని పోలెమ్మని పంపించాలన్నమాట. అలాగే ఇప్పుడు మనకి ఈ కార్తీక మాసం మొత్తంలో అరటి డొప్పల్లోనూ, అలాగే ఉసిరి దీపాలు, పిండి దీపాలు, బొడ్డొత్తులు, 365 ఒత్తులు ఇలాగ వెలిగించుకుంటూ ఉంటాం కదా. అందులోని ఇప్పుడు ఒకవేళ మనకి అరటి దొప్పలు అనేవి దొరకలేదు అన్న పక్షాన, ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, దొరకలేదు అన్న పక్షాన మనం కొబ్బరి చిప్పల్లో కానీ, అలాగే నేను పేపర్ ప్లేట్లో వెలిగించి కృష్ణానదిలో వదలడం కూడా చూశాను అనమాట. అలా కూడా వదులుకోవచ్చు. ఏదేమైనా మనం నిర్మలమైన మనసుతోటి దేవుణ్ణి ప్రార్థిస్తే ఆ శివుడు శంకరుడు, భోళాశంకరుడు కాబట్టి మన పూజలన్నింటినీ చక్కగా నెరవేరుస్తాడు. ఏ ఆడంబరాలకి వెళ్ళకుండా ఉండి చక్కగా మనకు ఉన్నంతలోనే ఈ పూజను చేసుకుంటూ ఉంటే చక్కగా బాగుంటుంది అనమాట. అలాగే కార్తీక మాసం మొత్తం నెలలో దీపాలు వెలిగించడానికి కుదరలేకపోయినా, లేదంటే సంవత్సరం మొత్తంలో దీపాలు వెలిగించడానికి కుదరకపోయినా, ఈ రోజు అయితే కనుక లాస్ట్ రోజు మనకి ఆ 31 ఒత్తు, ఈ నెలలో 31 రోజులు ఉంటాయి కాబట్టి 31 ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు. అలాగే 31, 33 వెలిగించాలని డౌట్ వస్తుంది. 31 ఒత్తులు అయితే కనుక మనం వెలిగించుకొని పైన 2 ఒత్తులు ఏంటంటే మనం తులసి దేవి దగ్గర పూజ చేస్తాం కాబట్టి తులసి మాత దగ్గర పెడతాం. కొంతమంది 35 ఒత్తులు కూడా వెలిగిస్తూ ఉంటారనమాట. 31 ఆర్ 33 అయితే సరిపోతాయి. అలాగే 365 ఒత్తులు కూడా ఈ రోజు వెలిగించుకోండి. సంవత్సరం మొత్తం చేయలేని వాళ్ళు ఈ రోజు వెలిగించుకుంటే అంత పుణ్యం వస్తూ ఉంటుంది అనమాట. అలాగే మనకున్న దాంట్లోనే ఎంత ఉంటే అంత దాంట్లోనే ఇలాగైతే చేసుకోండి. ఆ రోజు చక్కగా ఉదయాన్నే లేచి, ఇందాక టైం చెప్పాను కదా, చుక్కలు ఉన్నప్పుడే మనకేంటంటే ఇలాగా తులసమ్మ దగ్గర చక్కగా ముగ్గులు అవి వేసుకొని మనం డైలీ పూజ ఎలా చేసుకుంటామో అలాగైతే చేసుకోండి. ఈ ఈ రోజున మాత్రం అలా చేసుకొని చుక్కలు ఉన్నప్పుడే మీరు పూజనైతే గనక ముగించుకోవడానికి, అంటే పోలమ్మ తల్లిని పంపించడానికైతే ప్రయత్నించండి. అలాగే ఇప్పుడైతే పోలి కథను, మనం పోలమ్మ అంటున్నాం కదా, పోలి పాడ్యమి లేదంటే గనక పోలి స్వర్గం అంటున్నాం కదా, ఆ పోలి స్వర్గం కథనైతే గనక నేను తెలుసుకున్నాను, నేను చదివాను, నేను విన్నాను. ఇందిట్లో అయితే గనక నేనైతే చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు చెప్తాను, పోలి స్వర్గం కథనైతే చెప్తా. ఈ పోలమ్మ చాలా చిన్నప్పటి నుంచే దేవుళ్ళ మీద అమితమైన భక్తి, అలాగే పూజలు చేస్తూ ఉంటుందంట. ఈవిడ చాకలి జాతికి, చాకలి వాళ్ళకైతే గనక ఈ తల్లి పుట్టింది. అయితే యుక్త వయసుకు రాగానే ఈ తల్లికైతే పెళ్లి చేసేసారంట. పెళ్లి చేస్తే ఈవిడ ఐదో కోడలు. అయితే ఈవిడ పూజలలో అన్నీ పర్ఫెక్ట్గా చేయడం ఇవన్నీ ఉండటం వల్ల ఏంటంటే ఈవిడకి పేరు వచ్చేసేటప్పటికి అత్తగారికి ఏంటంటే స్వార్థం వచ్చింది. తనే పూజల్లో పర్ఫెక్ట్గా ఉండాలి, తనకే అన్నీ తెలుసు అన్న ఉద్దేశంతో అయితే అత్తగారు ఉండేదన్నమాట. మిగతా నలుగురు కోడళ్ళతో కలిసి ఆవిడకే పేరు రావాలి, పోలమ్మకు పేరు రాకూడదు అని చెప్పి తనైతే కనుక నిశ్చయించుకొని, కార్తీక మాసం అత్యంత పవిత్రమైంది కదా, ఈ అత్యంత పవిత్రమైన కార్తీక మాసం వచ్చేటప్పటికి ఎలాగైనా ఈసారి పోలమ్మను పూజ చేయకుండా ఎలాగైనా ఆటంకాలు పెట్టాలన్న ఉద్దేశంతో ఆవిడకి ఎక్కువ పనులు చెప్పి, వీళ్ళు అత్తగారు మిగతా నలుగురు కోడళ్ళని తీసుకొని నదీ స్నానానికి వెళ్ళిపోయి పోలమ్మకి ఇంత పని అప్పచెప్పేసి, ఎక్కువ పని అప్పచెప్పి వచ్చేటప్పటికల్లా ఆ పూజ అనేది కంప్లీట్ అయిపోవాలి అని అయితే కనుక చెప్పి వెళ్ళేదంట. అయితే పోలమ్మ తల్లి పోలమ్మ అప్పుడు కూడా ఆ అత్తగారు తీసుకొని వెళ్ళిపోయినా ఏం కోప్పడకుండా, ఏం చేయకుండా అత్తమామలకి మంచి పేరు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో అందరిలోనూ ఎలాగో ఆవిడ మంచిది కాబట్టి ఆవిడ ఉన్న పేరుని చెడగొట్టాలి, ఆవిడకి పుణ్యం రాకుండా ఉండాలి అన్న ఉద్దేశంతోనే అత్తగారు మిగిలిన నలుగురు కోడలతో వెళ్తూ ఉండేది కదా. అయితే ఆవిడ ఇంటి దగ్గర ఉన్న దూది చెట్టు ఉంటుంది కదా, ఆ పత్తి చెట్టు నుంచి రాలిన పత్తిని తీసుకొని ఒత్తిని చేసి, అలాగే మనకి మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, ఆ కవ్వానికి ఉన్న వెన్నను తీసి దీపాన్ని పెట్టి కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేస్తూ ఉండేదంట. అయితే ఆ దీపం అనేది ఎవరికి కనిపించకుండా పైన తట్టను బోర్లించి ఆవిడ యథావిధిగానే దీపాన్ని రోజు పెట్టుకొని అత్తగారు వచ్చేలోపుకి పనంతా చేసేసేదంట. రోజు అలాగే అత్తగారు కూడా అలాగే వెళ్తూ ఉండేది. మనకి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేస్తే ఆ శివయ్య అనుగ్రహం అనేది దొరుకుతుంది. లాస్ట్ డే పోలి స్వర్గం రోజున మనకి దేవతలందరూ వచ్చి స్వర్గానికి తీసుకెళ్ళడానికైతే గనక మనకి ఆహ్వానం అనేది వస్తుంది కదా. ఈ తల్లి ఇంతటి కష్టంలో కూడా మనకి రోజు పూజలు ఈ నెల రోజులు ఏ ఆటంకం లేకుండా దీపం పెట్టిందని శివపార్వతులు సంతోషానికి లోనయ్యి ఆ పోలిని స్వర్గానికి తీసుకెళ్ళడానికైతే వచ్చారనమాట. ఇలా వచ్చేటప్పటికి అత్తగారు మిగతా నలుగురు కోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళారు కదా. ఆ నదీ స్నానం నుంచి వచ్చేటప్పటికి మా గురించే ఈ స్వర్గం తీసుకెళ్ళడానికే మేము ఈ నెల రోజులు నిష్టగా పూజ చేసాం కాబట్టి స్వర్గానికి తీసుకెళ్ళడానికే దేవతలు వచ్చారని చెప్పి అని అనుకుంటారనమాట. కానీ పోలిని తీసుకెళ్ళడానికైతే వచ్చారు. ఈవిడి పూజ ఎలా ఉంది? మనకి నిర్మలమైన మనసుతో ఏ ఆడంబరాలు లేకుండా చక్కగా ఆ తల్లి తన భక్తిని అనేది ప్రదర్శించుకుంది కాబట్టి ఆవిడి మనకి స్వర్గానికి వెళ్ళడానికి ఎలిజిబుల్ అయ్యారు. అదే నార్మల్గా ఈ అత్తా కోడళ్ళు ఏం చేశారు, మిగిలిన అత్తా కోడళ్ళు అందరూ పోలిని తీసుకెళ్ళనివ్వకుండా చేశారు కదా, అందుకని చెప్పి వాళ్ళు స్వర్గానికి రాకుండా ఇక్కడే ఉండిపోయారనమాట. అలాగే పోలితో పాటు పోలిని కాలు పట్టుకొని స్వర్గానికి వెళ్దామని అనుకున్నారు. కానీ మనం చేసిన పూజా ఫలితాలు అవి నిర్మలమైన మనసుతో ఎటువంటి ఇదికి లోను కాకుండా ఉండి ఆడంబరాలు ఏమీ లేకుండా ఉంటే గనక మనకి పూజ చేసిన ఫలితం వస్తుంది అని చెప్పడం అయితే గనక ఈ పోలి స్వర్గం కథ అన్నమాట. కాబట్టి తల్లి ఈ నెల రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి ఆవిడకి ఆటంకాలు వచ్చినా కూడా చక్కగా నిర్మలమైన మనసుతో భక్తితో పూజ చేసింది కాబట్టి ఆవిడైతే స్వర్గానికి చేరింది. కాబట్టి అందరూ ఈ కార్తీక మాసం నెల రోజులు చేసినా చేయకపోయినా ఈ లాస్ట్ రోజు అయితే కనుక ఇలా 31 ఒత్తులు ఇలాగే వెలిగించుకుంటూ ఉంటారనమాట. కుదిరిన వాళ్ళు అరటి డొప్పల్లో ఒత్తులను వెలిగించుకుంటారు, ఉసిరికాయల్లో. అలాగే ఇప్పుడు కుదరని వాళ్ళు ఏంటంటే కనుక ఇలా కొబ్బరి చిప్పల్లో కూడా వెలిగించుకోవచ్చు. అలాగే నదీ స్నానం చేయలేని వాళ్ళు ఇలాగ మనకు ఒక గిన్నెలో కానీ దేంట్లో అయినా వాటర్ తీసుకుని వాటర్లో పసుపు, కుంకుమ, అక్షంతలు ఇవన్నీ వేసుకొని చక్కగా అందులోనే దీపాలు అనేవి వదులుకోవాలన్నమాట. ఏ ఆడంబరాలకి ఆడంబరాలకి పోకుండా చక్కగా అయితే గనక మనం ఈ కార్తీక మాసం చేసుకోవాలి అన్నదైతే గనక ఈ పోలి స్వర్గం యొక్క సారాంశం అన్నమాట. పోలి కథను విన్నారు కదా, అంటే ఒకరు చెప్పింది మళ్ళీ మనం చెప్పేటప్పటికి కొన్ని కొన్ని మాడ్యులేషన్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా. స్వర్గం కథ అయితే పోలి స్వర్గం కథ అయితే అది, దాంట్లో ఏమైనా నేను మిస్టేక్స్ చెప్పుంటే గనక ఎక్స్క్యూజ్ చేయండి. అలాగే ఈరోజు మనం ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా కూడా బ్రాహ్మణులకి మనకు ఉన్న దాంట్లో స్వయం పాకాలు కానీ, దీపదానం కానీ, అలాగే ఉసిరికాయ దానం, ఇలాగా ప్రతి దానాలు ఇచ్చుకోవచ్చు. అలాగే లాస్ట్ రోజు కూడా మన స్వయం పాకం బ్రాహ్మణుల్ని శివపార్వతులు శివుడు మనకి భోళాశంకరుడు, అలాగే శివుడికి ఇస్తున్నామన్న పేరు చెప్పుకుంటా బ్రాహ్మణులకి ఇచ్చి, అంటే మనం ఒక మనిషికి భోజనం పెట్టినట్టు బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చినప్పుడు కూడా అందరూ అన్నీ కలిపేసి ఇచ్చేస్తారు. అలా ఇవ్వకంటే వేటికి వాటికి సపరేట్ చేసుకుంటే వాళ్ళకు కూడా ఒక పూట వండుకోవడానికి ఒక పూటకి వస్తాయి కాబట్టి ఆ ఉద్దేశంతో వేటికి వాటిని సపరేట్గా ప్యాక్ చేసి మనకున్న దాంట్లోనే బ్రాహ్మణులకైతే గనక ఇలాగ భోజనాన్ని అంటే ఇవ్వడానికైతే గనక ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్యం ఈ ఒక్క రోజుతో అయితే గనక వస్తుందన్నమాట. కాబట్టి ఉన్న దాంట్లోనే చక్కగా చేయడానికైతే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇప్పుడైతే గనక పోలిపాడ్యమి లేదంటే పోలి స్వర్గం కథ విన్నారు కదా! అలాగే తిథి ప్రారంభం ముగింపు సమయాలు కూడా ఉన్నాయి కాబట్టి డిసెంబర్ 2 సోమవారం మనకి చుక్కలు ఉన్నప్పుడే దీపాన్ని అయితే గనక వదులుకోండి. అలాగే 31, 33, 35 అన్న ఒత్తులు, అలాగే దీపాలని నీటిలో మనకి అరటి డొప్పలు లేకపోతే ఎలాగ వదలాలి అన్నవి కూడా ఇవన్నీ ఈ వీడియోలో చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఉసిరి దీపం దొరికిన వాళ్ళు ఉసిరి దీపం, లేదంటే కనుక అరటి డొప్పలు దొరికిన వాళ్ళు అరటి డొప్పల్లోనూ వెలిగించుకోండి. చక్కగా ఉదయాన్నే లేచి తలార స్నానం చేసుకొని ఈ పూజనైతే కనుక చేయండి. ఇంట్లో పిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా ఎవరైతే చేయగలరో వాళ్ళందరితో కూడా చేయించి ఇంటిల్లపాది ఈ కార్తీక మాసంలో శివయ్య యొక్క అనుగ్రహాన్ని పొందాలని, అందరికీ మానసికంగా ఏ ఇబ్బందులు లేకుండా, ఆర్థికంగా ఏ ఇబ్బందులు లేకుండా, మనసు ప్రశాంతంగా ఆరోగ్యంగా అందరూ ఉండాలి అని చెప్పి చక్కగా దండం పెట్టుకోండి. ఎవరికైతే ఉద్యోగం లేదంటే పెళ్ళిళ్ళు, ఎవరికున్న సమస్యలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఆ సమస్యలన్నిటినీ కూడా దూరం చేయాలి. ఒకరికి బడి మనం ఏడవకుండా, మన మీద ఒకరు ఏడవకుండా, ఇవేవి దరిదాపుల్లోకి మన దరిదాపుల్లోకి రాకుండా మనం ఉండాలి. చక్కగా మమ్మల్ని కూడా అలాగే పోలికి స్వర్గాన్ని ఎలా తీసుకెళ్ళావో మమ్మల్ని కూడా అలాగే తీసుకెళ్ళు తండ్రి అని అయితే గనక ఈ కార్తీక మాసంలో చక్కగా ప్రతిరోజు, ఇంకా కొన్ని 10 రోజుల పైనే ఉన్నాయి కాబట్టి చక్కగా అయితే గనక ఆ శివయ్యని ప్రార్థిస్తూ నిత్యం దీపాలతో చక్కగా మనం మన పూజా మందిరాన్ని మంచిగా ఫ్రెష్ అయితే గనక చేసుకోండి. ఇదండి ఈ పోలి స్వర్గం కథ, పోలి పాడ్యమి కథ. నాకు ఈ కార్తీక మాసంలో అంతట్లో దీపాలు అనేవి చాలా ఇష్టం అన్నమాట. నేను అలా అందుకని చెప్పి దీపాలు చాలా చాలా వెలిగిస్తూనే ఉంటా. అలాగే దీపదానం కానీ ఇలాగ ప్రతి ఈ కార్తీక మాసం అన్ని రోజులు తులసమ్మ అయితే చక్కగా బిజీ బిజీగా అయిపోతూ ఉంటారనమాట. ఇదండి నా పోలి పాడ్యమి కథ, పోలి పాడ్యమి పూజ. ఈ ఉసిరి దీపాలు, పిండి దీపాలు, ఈ దీపాలన్నీ కార్తీక మాసం అయిపోతే గుడిలన్నీ ఖాళీగా ఉంటాయన్నమాట. ఏదేమైనా పోలమ్మను చక్కగా అయితే గనక ఇలాగ ఒత్తులు వదిలి పంపించండి. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే గనక షేర్ చేయండి. sukkuwithladdu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో అందరూ కూడా శివయ్య అనుగ్రహాన్ని మనకున్నట్టుగా పోలి కథలో ఎలాగైతే ఉందో అలాగైతే పాటించడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you.